మార్గ మధ్యలో ఆ యొక్క దొంగలు అడ్డం వచ్చి ఈ యొక్క బోనం ఎంగిలి చేసిరు ప్రాణేశ్వర.
ఆ చెలిమని, నా మాట మేరకు నువ్వు తీసుకుని వచ్చి ఆ సత్యాన బోనం దొంగల పాలు చేసినవా? ఏమి మాట మాట్లాడినావు?
అవును,
ఏ శంకర మహారాజుకు బామర నా పైన నువ్వు భ్రాంతి వదిలి పొమ్మే, బామర నా పైన నువ్వు భ్రాంతి వదిలి పొమ్మే,
చేసిన బోనం
చేసిన బోనం నువ్వు శత్రులకు వెళితీవా, చేసిన బోనం నువ్వు శత్రులకు వెళితీవా, బామర నా పైన నువ్వు భ్రాంతి వదిలి పొమ్మే.
అయితే
బామా నా కాంత
వీళ్ళన్నీ రికార్డ్ అవుతాయి.
బామా, నువ్వు చేసిన బోనంబు ఆ శత్రువులకు పెట్టి ఆ ఎంగిలి బోనం ఎందుకు తెచ్చినవు? నాకు ఈ బోనము వద్దు, నా మీద భ్రాంతి వదిలి నువ్వు వెళ్ళిపోము ఇక్కడి నుంచి.
ఓ నాదా ప్రాణేశ్వర, లగ్న సమయమందు జరిగిన భంగం ఇట్లు ఆయే. లగ్న సమయమందు జరిగిన భంగం ఇట్లు ఆయే. పాపకార్య బ్రహ్మనోత్తముడు పరగవా బ్రహ్మణలా. ఆ పాపకార్య బ్రహ్మనోత్తముడు పరగవా బ్రహ్మణలా. ఓ నాదా ప్రాణేశ్వర, ఓ ప్రాణేశ్వర, అలనాడు లగ్నమవుచుండగా ఎక్కడి నుంచో బ్రాహ్మణుడు వచ్చి నాగవెల్లి ఎత్తబోచిండు. ఇప్పుడు నీకు ఆపద వచ్చిందని సత్యాన బోనం తీసుకొని వస్తుంటే మార్గ మధ్యలో దొంగలు వచ్చి ఈ యొక్క బోనము ఎంగిలి చేసి ప్రాణేశ్వర, నేను చేసిన తప్పేముంది? ఏం లేదు కదా.
ఆ బామా, నువ్వు నా మీద ప్రేమ ఉన్నట్టయితే దొంగలనైనా నువ్వు తొలగించుకొని రావాల్సింది, కానీ నా మీద ప్రేమ లేకనే నువ్వు ఇట్లా చేసినావని నాకు అనుమానం కలిగింది కదా. జై శంకర మహారాజుకు. సఖియర ఇంకా తాళ జాలను మానవునియుమా, సఖియర ఇంకా తాళ జాలను మానవునియుమా, ఇవి ఇక్కడ తల్లడిల్లుతూ బాధ కలిగ నాకు. ఇవి ఇక్కడ తల్లడిల్లుతూ బాధ కలిగ నాకు. ఓ బామా, ఓ కాంత, ఓ బామా, నా పైన భ్రాంతి వదిలి ఈ ప్రాణము తీయము. నా యొక్క పానం అలా అల్లాడుతుంది కదా, నేను తాళజాలను కదా.
ఓ ప్రాణేశ్వర, నా యొక్క జీవితం తల్లడిల్లుచున్నది, ఎదలుండ బాణం తీయమంటున్నావా ప్రాణేశ్వర?
అవును కదా,
వింటున్నావా ప్రాణేశ్వర?
అవును.
ఒక చిన్న మాట. సతిపత్తులేకమైనా మనకు సుతులు లేకపోయిరే, ఆ సతిపత్తులేకమైనా మనకు సుతులు లేకపోయిరే, ఆ సుతులు లేని వారికి గతులు తెలుపు ఎట్టునా. ఓ నాదా ప్రాణేశ్వర, ప్రాణేశ్వర, మనమిద్దరము సతీపతులము ఏకమైనందుకు మన గర్భమందున ఇంతవరకు సంతానం లేదు కదా.
చెలిమని, చెలిమని, అసలే మీ తల్లిదండ్రులు ఒప్పుకోక అట్లా చేసిరు, నువ్వు ఇట్లా చేసినావు. మనకి ఇంకా బంధం ఎక్కడిది, బంధుత్వం ఎక్కడిది? నన్ను వదిలి వెళ్ళిపోము, ఈ బాణం తీయం కదా. జై శంకర మహారాజుకు. సుతుల పైన నీకు చాలా ప్రేమ కలిగ బాల, సుతుల పైన నీకు చాలా ప్రేమ కలిగ బాల, సుతులు కలిగిన పిమ్మట నీకు కష్టం వస్తునేమో, సుతులు కలిగిన బ్రహ్మట నీకు కష్టం వస్తునేమో. సుతులు కలిగిన బ్రహ్మట నీకు కష్టం వస్తుంది. ఈ సుతులు కలగడం నీకు ఇష్టమా?
సుధులు నీకు ఎందుకమ్మా కష్టం వస్తుంది అంటున్నాడు మీ యొక్క ప్రాణేశ్వరుడు.
వద్దు పో.
అట్లా అంటున్నావా ప్రాణేశ్వర?
అవును కదా
ఓ ప్రాణేశ్వర, పరమ పదవికి ఏరుచుంటివి ప్రాణనాథ ఇప్పుడు, పరమ పదవికి ఏరుచుంటివి ప్రాణనాథ ఇప్పుడు, ఆ సుతులు కలిగటి వరమ్ము ఇప్పుడు వసంగు నాదా.
చెల్లిమని.
ఓ నాదా ప్రాణేశ్వర, ప్రాణేశ్వర,
బామా
నీవు ఇప్పుడు ఎట్లాగూ పరమ పదవికి చేరుతున్నావు కదా, నాకు సంతానం తప్పకుండా కావాలా ప్రాణేశ్వర. ఈ యొక్క కొడుకులు పుట్టినాక కోటి కష్టాలైనా పడతాను, వింటున్నావా? ఈ కొడుకులు పుట్టినాక కోటి కష్టాలైనా పడతా, వాళ్ళు ఎన్ని బాధలైనా పడతా, వాళ్ళు ఎన్ని బాధలు పెట్టినా పడతా, కానీ ఇక్కడ ఉన్న ప్రజలతో నేను కష్టాలు పడలేను. ఎందుకంటే ఇక్కడ ఉన్న వాళ్ళు ఏదో రకంగా ఏదో రకంగా మాట్లాడుతుంటారు.
సంతానం లేకపోతే
సంతానం లేకపోతే ఖచ్చితంగా నాకు పుత్ర సంతానం తప్పకుండా కావాలి,
అట్లాంటి వచ్చి తప్పదంటవా?
తప్పదు.
జయశంకర మహారాజ్. సుతులు కలిగిన బ్రహ్మట నీకు కష్టం వచ్చునేమో, సుతులు కలిగిన బ్రహ్మట నీకు కష్టం వచ్చునేమో, ధరణి సిలింగోట పురమును దర్శనానోట, ధరణి సిలింగోట పురమును దర్శనానోట, సుతులు కలిగటి వరంబులిచ్చద సంగీర సింతేలా,
ఆ సుతులు కలిగటి
సుతులు కలిగటి వరంబులిచ్చద సగీర సింతేలా, రామా ఓ కాకా.
ప్రాణేశ్వరి, ఇక నేను తెలిపేదా విను.
ఆహా చెలిమని, నువ్వు ఎంత చెప్పినా వినకున్నావు కదా.
అవును ప్రాణేశ్వర.
అదేవిధంగా నేను వరములు ఇచ్చేదను వినుము. నా యొక్క ఎదనున్న బాణం తీయము.
సరే, అదే విధంగా ఈ ప్రాణేశ్వర.
చిల్లిన రక్తము తాగితే చిటికలయ్య పుట్టును, పారిన రక్తము తాగితే పరశురాముడు పుట్టును, ఆగిన రక్తము తాగితే అంపన్న జంపన్న పుట్టును, అందరికన్నా చిన్నది సిరియాల గౌరి పుట్టును. ఒక నలుగురు కుమారులు ఒక కుమార్తె పుట్టును. పుట్టిన తదుపరి ఆ యొక్క కుమారుడైన పరశురాముడు కోపగొండివాడు. ఆ యొక్క రెక్కలు మొక్కలు ముదిరేదాకా ఒక 18 సంవత్సరాలు నిన్న తదుపరి నన్ను చంపినవాడు కార్తవీరార్జునుడు అని చెప్పుము. అంత పడంతరం నిన్ను ఎన్ని కష్టాలు పెట్టినా, నిన్ను ఎంత కొట్టినా నా పేరు చెప్పకము. రెక్కలు బొక్కలు ముదరక ముందుకే పోయి యుద్ధం చేసి నా కొడుకు ఏమైనా సాపద సంభవించినట్టయితే నీకు ఇబ్బంది అవుతుంది కదా. ఇదే నా యొక్క వాగ్దానం చెలిమని. ఇక పట్టు తీము.
ఓ ప్రాణేశ్వర, జయ శంకర మహారాజుకి.
జై.
చెలిమనే అదేవిధంగా నా యొక్క రెక్కల మొక్కలు ముదిరినంగా నా యొక్క చంపిన వాడు కార్తవీర్యార్జునుడు చెప్పుము అని వధించి అని కుడితొడలో ఉన్న సంజీవ తెచ్చి నా హస్తములపై మోపినట్టయితే అప్పుడు నేను లేస్తాను.
మళ్ళా
నేను యొక్క ఇక్కడ కాష్టం పెట్టి కాల్చినాక ఈ యొక్క బొక్కలు తీసి ఇక్కడ కాంసాల మరి కట్టిపోము. ఇదే నా జీవనార్థి.
జై శంకర మహారాజుకి
అన్న లైట్ కాడ
జై శంకర మహారాజుకి. అతమాయి పోతీవా పతి నన్ను ఎడవాసి, అతమాయి పోతీవా, అతమాయి పోతీవా పతి నన్ను ఎడవాసి,
పండుకో.
ఆ గది నాకెవరు ముందాట ప్రాణేశ్వర. అయ్యో గది నాకెవరు ముందాట ప్రాణేశ్వర. ప్రాణేశ్వర. అయ్యో గది నాకెవరు ముందాట ప్రాణేశ్వర. ప్రాణేశ్వర. అయ్యో గది నాకెవరు ముందాట. ఆ గడిచిన కొడుకులుండిరి శౌరి, ఆ గడిచిన వారాలు కొడుకులుండిరి శౌరి, ఆ కడకు వెళ్ళి పోతీవా ప్రాణేశ్వర. నీవు కడకు వెళ్ళి పోతీవా. ఈ మాయ జనులంతా ఎంత నిందురో, ఈ మాయ జనులంతా ఎంత నిందురో, ఏమని వెలపూను ప్రాణేశ్వర. నేను ఏమని వెలపూను. దడదడ పరశురాముడు వచ్చి తండ్రంటే, దడదడ పరశురాముడు వచ్చి తండ్రంటే ఏమని తెలపుదును ప్రాణేశ్వరా. అయ్యో ఏమని తెలపుదును ప్రాణేశ్వరా. ధరణిలో జనులంతా నీ భర్త ఏడంటే, ధరణిలో జనులంతా నీ భర్త ఏడంటే, ఏమని తెలపుదును ప్రాణేశ్వరా. నేను ఏమని తెలపుదును. ధరణి శ్రీలింగోటపురమందు వెలసిన, ధరణి శ్రీలింగోటపురమందు వెలసిన, హరివాయ ఎలియాయే ప్రాణేశ్వర. నాకు హరిమాయ తెలియాలయే. హతమాయి పోతి పతి నన్ను ఎడవాసి, గతి నాకెవరు ముందట ప్రాణేశ్వర. అయ్యో గతి నాకెవరు ముందట. నాదా ఓ ప్రాణేశ్వర. ఆహా ప్రాణేశ్వర, నీవు ఈ యొక్క అడవిలో విలువిద్య కలిగి వచ్చి నీ యొక్క ప్రాణం తీసుకుంటివా ప్రాణేశ్వర. ఆహా దైవమా, నేను ఏమి పాపం చేసుకుంటుని? ఈ యొక్క పాపము నాకు ఎవరు కట్టిరు ప్రాణేశ్వర? ఆహా దైవమా, నా యొక్క భర్తాలుడు ఇక్కడ చనిపోయిండు. నా యొక్క భర్తాలునైనా ఈ యొక్క కాంచాల మరి కింద గంధం చెక్కలల్లా కాలేసి నా భర్తాలుని అస్థికములు ఈ యొక్క కాంచాల మరి కట్టి నేను వెడలిపోయేదాన్ని కదా.
అయితే నా యొక్క భర్తాలుడు నాకు వరం ఇవ్వమంటే ఆ యొక్క పారిన రక్తం తాగమన్నాడు కదా. పారిన రక్తము నేను అయ్యో దోషాడ ఆరగించేదారా. ఆ సిల్లిన రక్తము నేను అయ్యో దోషాడ ఆరగించేదారా. సిల్లిన రక్తము దోషాడ ఆరగించి ఇనికిన రక్తము దోషాడ ఆరగించి ఆ ఇనికిన రక్తము దోషాడ ఆరగించి ఆ ఆగిన రక్తము దోషాడ ఆరగించి ఆ పారిన రక్తము నేను అయ్యో దోషాడ ఆరగించేదాను. ఓ నాదా ప్రాణేశ్వరా,
కదా.
దైవమా, నా యొక్క భర్తలునైనా ఈ యొక్క కాంచాల మన కింద కాష్టం తెరిచి ఆ యొక్క గంధం చక్రంలా కాలేసి నా యొక్క భర్తలను అస్థికములు ఈ యొక్క కాంచాల మరికి కట్టి నేను వెడలిపోయేదాన్ని కదా.
పుండరీకం వాడాలా అన్న?